పుస్తకాలు పంపిణీ చేస్తున్నాం. మనం ఎవరైనా సరే మన ల్యాండ్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవడం చాలా మంచిది. రైతులందరికీ ముఖ్య సూచన. ఎందుకంటే కొన్ని ఏరియాల్లో నేను చూస్తూ ఉన్నాను, ఊళ్ళో ఒకటి ఒక సర్వే నెంబర్ ఉంటుంది, ఈ పొలం ఏమో పక్కన ఎక్కడో ఉంటుంది. ఆ విధంగా ఇంతకుముందు అన్ని తప్పులు చేయడం జరిగింది. పాత గవర్నమెంట్లో అన్ని తప్పులు జరిగినాయి. అవన్నీ కూడా సాధారణంగా మనం ఎప్పుడు చూసుకుంటాం, మన బుక్స్ కానీ మనవి కానీ ఏదైనా ఫైనాన్షియల్ అవసరాలు వచ్చినప్పుడు అవి చూసుకుంటాం. అలా కాకుండా అందరూ వెరిఫై చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మొన్న ఒక కరకమండలంలో ఒక స్థలం చూశాను. స్థలమేమో పొలమేమో ఒక చోట ఉంది, సర్వే నెంబర్ ఏమో ఊళ్ళో ఉంది, ఊళ్ళో ఇళ్ళ మధ్యలో ఉంది. అవన్నీ వెతుక్కుని దాన్ని మళ్ళీ సరి చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. అటువంటి తప్పులు ఏమైనా ఉంటే మీరు జాగ్రత్తగా సరి చూసుకుని రైతులందరికీ ముఖ్య గమనిక ఎంఆర్ఓ గారికి అలాగే మన నానాజీ గారికి చెప్తే అవన్నీ సరిదిద్దుతారు. అలాగే ముఖ్యంగా మన నాయకులు, కూటమి నాయకులు రైతులకు ప్రతి విషయం కూడా అందేటట్టు ప్రయత్నించాలని చెప్పేసి మరీ మరీ కోరుతున్నాము. అలాగే మనకి ఎప్పుడు కూడా ప్రభుత్వము రైతుల పక్షపాతి, ఎప్పుడు కూడా రైతులకు చేదోడు వాదోడుగా ఉంటుంది. అలాగే మనకి యూరియా కూడా ఎక్కడ లోటు లేకుండా యూరియా మొత్తం అందరికీ మనకు అందింది. ఈ విధంగా ప్రభుత్వం చేసే పథకాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడికి వచ్చిన పది మంది కాకుండా ప్రజలందరికీ కూడా తీసుకెళ్లాలని చెప్పి మరీ మరీ కోరుచుంటూ, అలాగే నానాజీ గారి పనితనం, నానాజీ గారి గురించి కూడా మారుమూలలో కొంతమంది తెలియపోవచ్చు, ప్రతి ఒక్కరికి తెలియజేయాలని చెప్పేసి నాయకులందరికీ మరీ మరీ కోరుచు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చాలా కష్టపడుతున్నారు. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించి బోల్డెన్ సంస్కరణలు తీసుకొచ్చారు. విద్యా విద్యాశాఖలో లోకేష్ గారు బోల్డెన్ సంస్కరణలు తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారు బోల్డెన్ సంస్కరణలు తీసుకొచ్చి కష్టపడుతున్నారు. కానీ మనం ఇవన్నీ కూడా ప్రజలందరికీ అర్థమయ్యే రీతిలో తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే చదువుకున్న వాళ్ళకి అన్నీ అర్థమవుతాయి, చదువు లేని వాళ్ళు కానీ మారుమూల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి కానీ ప్రభుత్వం గురించి పూర్తి స్థాయిలో చెప్పాల్సిన అవసరం మన కూటమి నాయకులందరిపైన ఉంది. ఆ దిశగా మనందరినీ వెళ్లాల్సిందిగా మరీ మరీ కోరుచు ఈ మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి ఈ తమ్మవరం గ్రామ ప్రజలకు, మన ఎమ్మెల్యే గారికి, ఎంఆర్ఓ గారికి, అలాగే ఎమ్మెల్సీ రాజశేఖర్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.